వచ్చిన గెస్ట్లందరి ముందు మహి చేసిన పనికి, ముఖ్యంగా చేతిలో ఉన్న ఉంగరాన్ని విసిరి కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయే ముందు దేవాకి నాగవల్లికి తన మాటలతో పెద్ద షాక్ ఇస్తాడు. చిన్నియే తన ప్రపంచమని, చిన్నియే తన జీవితమని, చిన్ని కోసమే ఇండియాకి వచ్చాడని, చిన్నీని వెతకడం కోసమే తను ఇక్కడ ఏడున్నాడని, లేదంటే వెళ్ళిపోయి ఉండేవాడని అయితే చెప్తాడనమాట. ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేస్తే మీ మహి మీకు దక్కడు అంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. అసలు ఈ చిన్ని ఎక్కడిది, ఉందా లేదా, అసలు బ్రతుకుందా లేదా, బ్రతుకుందని వీడు నమ్ముతున్నాడు, ఇప్పుడేమో ఆ మధుతో తిరుగుతూ ఉన్నాడు, అసలు ఏంటి ఇదంతా, ముందు ఈ చిన్ని సంగతి చెప్పి తర్వాత ఆ మధును కూడా లేపేయాలని అయితే అనుకుంటూ ఉంటుంది నాగవల్లి. కానీ వచ్చిన గెస్టులందరి ముందు అయితే ఘోరంగా పరువు పోతుంది. ఇక శ్రేయ పరిస్థితి అయితే ఇక ఊహించలేనిదనమాట. ముందు నుంచి శ్రేయ అన్నయ్య చెప్తూనే ఉన్నాడు, బావకి ఇష్టం లేని పనులు చేయొద్దు, వాడు చిన్నప్పటి నుంచి చెప్తున్నాడు కదా చిన్ని అంటే ఇష్టమని, మీరే అనవసరంగా ఇలాంటి ఫంక్షన్లు అవి ఇవి ఏర్పాటు చేసి గొడవ పెద్దదయ్యేలాగా చేస్తున్నారు అని. అయితే చిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కదా మహి, అక్కడ ఆల్మోస్ట్ అక్కడ ఉన్న వస్తువుల్ని ఫోటోల్ని ఇవన్నీ చూసి చిన్ని అని కనుక్కునేస్తాడని అనుకుంటాం. కానీ కనపడకుండా ఈ డైరెక్టర్ గారు దోబూచులాట ఆడి మరీ ఇంకొక ట్విస్ట్ ఇచ్చాడనమాట. అయితే చిన్నికి మహి అని తెలియకుండానే మ్యాడీ మ్యాడీ అనుకుంటుంది కాబట్టి మ్యాడీతో తనకు తెలియకుండానే ప్రేమలో పడిపోతుంది. తనంటే తెలియని ఒక ఎఫెక్షన్ అనమాట, ఒక ఇష్టం, అదొక రకమైన ఇష్టం. అదే ఫీలింగ్ ఇప్పుడు మహికి కూడా చిన్ని మీద ఇష్టం ప్రేమ ఉన్నాయి, కానీ సేమ్ టు సేమ్ మధు మీద కూడా అలాంటి భావనే కలుగుతూ ఉండడంతో అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. అయితే శ్రేయాకి మాత్రం పరువు పోతున్నట్టు పరువు పోతుందన్నమాట. ఇంక చదవద్దు ఏమొద్దు, భావన పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదాం అనుకుంటుంది. ఇక వసంతకైతే దిమ్మ తిరిగిపోద్ది. మహి ద్వారా వచ్చే ఆస్తితో వాళ్ళు సెటిల్ అయిపోవాలని అనుకుంటారు. కానీ ఇప్పుడు మహి చేసిన పనికి అటు దేవా పరిస్థితి అంటే పొలిటికల్గా పేరులో ఉన్నాడు కదా, ఇక మహి అందరి ముందు ఆ ఉంగరాన్ని ఇసురుకొట్టి వెళ్ళేసరికి అందరూ షాక్ అయిపోతారు.